Hello friends, welcome back to Haritha's Kitchen. ఈరోజు నేను మీకు ఒక రెండు సింపుల్ స్నాక్ రెసిపీస్ చూపిస్తున్నాను. పిల్లల స్నాక్స్ బాక్స్లోకి ఏం పెట్టాలా, ఏం ప్రిపేర్ చేయాలని ఆలోచిస్తున్నారా? అయితే రెండు సింపుల్ రెసిపీస్ని చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. బయట కొనే బిస్కెట్స్, కుకీస్, చాక్లెట్స్కి బదులుగా పిల్లలకి ఇలా పెట్టి పంపారంటే చాలా బాగుంటుంది. ముందుగా దానికోసం ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో రెండు కప్పుల మఖానా వేసుకుంటున్నాను. వీటినే తామర గింజలని కూడా అంటారు. చాలా మంచివి, పెద్దవాళ్ళైనా పిల్లలైనా సరే ఎవరికైనా కూడా చాలా మంచివి. ఇవి మనకి మనకు ప్యాకెట్లో దొరుకుతాయి కదండి, కాస్త మెత్తగా ఉంటాయి మనం తెచ్చుకున్నప్పుడు. కొద్దిగా ఇలా డ్రై రోస్ట్ చేసుకున్నారంటే బాగా క్రిస్పీగా అవుతాయి, చాలా క్రంచీగా, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మఖానాని ఒక ఐదు పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే వేయించుకున్న తర్వాత ఇలా క్రిస్పీగా అయిన తర్వాత తీసి పక్కన వేరే ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని అందులో మనం తీసుకున్న రెండు కప్పుల మఖానా కానివ్వండి, అరకప్పు దాకా బెల్లం తీసుకోండి. ఒకవేళ మీరు స్వీట్స్ బాగా తినేలాగైతే ముప్పావు కప్పు దాకా తీసుకున్నా కూడా సరిపోతుంది. ఇక్కడ నేనైతే అరకప్పు తీసుకున్నాను. ఇలా తీసుకున్న బెల్లంని కాస్త కరగనివ్వాలి. ఒకవేళ మీరు తీసుకున్న బెల్లంలో ఏమైనా డస్ట్ లేదా ఇసుక ఉందనిపిస్తే మీరు ఫస్ట్ బెల్లాన్ని కరిగించి వడకట్టి తర్వాత ఇలా పాకం ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ బెల్లం కరిగి మనకి నురుగు రావడం స్టార్ట్ అవుతుంది. మనకి ముదురు పాకం కావాలి, అందుకనే పక్కన ఒక కప్పులో నీళ్లు పెట్టుకొని మనకి ముదురు పాకం వచ్చిందో లేదో టెస్ట్ చేసుకుంటున్నాను. ఇలా కొద్దిగా పాకాన్ని తీసుకొని చల్లారిన తర్వాత ఇలా మనం బ్రేక్ చేసినట్టయితే ఈజీగా బ్రేక్ అయిపోతుంది. మనకి కాస్త సౌండ్ కూడా వస్తుంది, క్రాక్ సౌండ్. అలా వచ్చిందంటే మనకి పాకం పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిపోయినట్టు. ఇప్పుడు ఇలా పాకం పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక రెండు టీ స్పూన్ల దాకా నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు వేసుకోవడం వల్ల కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత మనము డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న మఖానాన్ని కూడా వేసేసి బాగా కలిపేసి ఇలా బాగా బెల్లం పాకంలో మఖానా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇలా ఒక ప్లేట్కి ముందుగానే నెయ్యి అప్లై చేసి పెట్టండి. అలా నెయ్యి అప్లై చేసి పెట్టిన ప్లేట్లో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మఖానాన్ని వేసుకునేసి లైట్గా స్ప్రెడ్ చేసుకోండి. కాస్త వేడిగా ఉంటుంది, వేడిగా ఉన్నప్పుడే కాస్త స్ప్రెడ్ చేసేసుకోండి. తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత మీరు కావాలంటే వీటిని ఇండివిజువల్గా సపరేట్ సపరేట్గా చేసుకోవచ్చు. నేనైతే అలాగే వదిలేసాను. తర్వాత కంప్లీట్గా చల్లగా అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను. మనకి ఇలా ఈజీగా బ్రేక్ అయిపోతాయి. పల్లీలు పల్లీది మనకి chikki ఉంటుంది కదా, అలాగే మనము పీసెస్ లాగా చేసేసుకోవచ్చు. చాలా క్రంచీగా ఉంటుంది. ఈవినింగ్ టైంకి అలాగే పిల్లల స్నాక్స్ బాక్స్లోకి పర్ఫెక్ట్ రెసిపీ అండి. చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి ఇందులో. ఇలా వేటికి వాటిగా సపరేట్గా చేసి పెట్టేసుకోవచ్చు. తర్వాత వీటిని మనము ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకున్నామంటే ఇలాగే క్రిస్పీగా ఒక వారం పది రోజుల పాటు ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. డెఫినెట్గా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. అలాగే నేను ఇక్కడ మీకు చూపిస్తున్న మళ్ళీ ఇంకొక రెసిపీ పల్లీ chikki అండి. దానికోసం ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని ఒక కప్పు దాకా పల్లీలు తీసుకున్నాను.
పల్లీలు తీసుకున్నాక పల్లీలని ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంటని మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకుని ఇలా బాగా కలుపుతూ వేయించుకున్నారంటే పల్లీలు బాగా క్రంచీగా వేగుతాయి, లోపల వరకు బాగా వేగుతాయి. మనం హై ఫ్లేమ్ పెట్టామంటే బయట కలర్ వచ్చేస్తుంది, బట్ లోపల మాత్రం సరిగా కుక్ అవ్వవు, మెత్తగా ఉంటాయి. ఈ పల్లీ chikki కూడా చాలా మంచిదండి హెల్త్కి. ఈవెన్ డాక్టర్స్ కూడా రికమెండ్ చేస్తారు ప్రెగ్నెంట్ లేడీస్కి వాళ్ళకి. చూసారు కదా, ఇలా బాగా డ్రై రోస్ట్ అయిన తర్వాత జస్ట్ ఇలా మనం వేళ్ళతో నలిచేసామంటే పొట్టు ఈజీగా పోతుంది. ఇలా బాగా వేగిన తర్వాత పక్కన వేరే ప్లేట్లో తీసుకోండి. వేరే ప్లేట్లో తీసుకున్న తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా నలుచుకున్నారంటే పొట్టంతా పోతుంది. లేదంటే ఏదైనా ఒక కాటన్ క్లాత్లో వేసి కూడా నలిచారంటే మనకి పొట్టు ఈజీగా సెపరేట్ అయిపోతుంది. ఇలా బాగా ఒలిచిన తర్వాత పొట్టంతా దులిపేసుకునేసి కాస్త ఇలా క్రష్ చేసుకుంటే మనకి పల్లీలు కాస్త బ్రేక్ అవుతాయి, మనకి ముక్కల్లాగా అవుతాయి. ఇలా పల్లీల్ని ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకునేసి ప్యాన్లో ఇక్కడ నేను తీసుకున్న ఒక కప్పు పల్లీలకి ముప్పావు కప్పు బెల్లం వేస్తున్నాను. ఒక కప్పు బెల్లం వేసినా కూడా సరిపోతుందండి. స్వీట్ కాస్త ఇష్టంగా తినే వాళ్ళైతే ఒక కప్పు బెల్లం వేసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా బెల్లం వేసిన తర్వాత బెల్లాన్ని కొద్దిగా కరగనివ్వాలి. మనం కాస్త మంచి క్వాలిటీ బెల్లం తీసుకున్నామంటే మనకి బెల్లంలో ఎలాంటి ఇసుక, గడ్డి, పుల్లలు ఏవి ఉండవు, చాలా క్లీన్గా ఉంటుంది. ఇందాక చూపించిన విధంగానే బెల్లం కరిగిన తర్వాత మనకి గట్టి పాకం వచ్చిందో లేదో చూసుకోవాలి. కొద్దిగా వాటర్లో వేసాను పాకము. చూసారు కదా, ఇక్కడ ఇలా బ్రేక్ చేస్తే మనకి ఈజీగా బ్రేక్ అయిపోవాలి. అప్పుడే మనకి పాకం బాగా క్రంచీగా వస్తుంది. లేదంటే మనకి కాస్త పంటికి అతుక్కున్నట్టుగా తీగలు తీగలుగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా యాలకుల పొడి, అలాగే ఒక టీ స్పూన్ దాకా నెయ్యి వేసుకునేసి మనం వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకున్న తర్వాత మీకు షేప్ ఎలా వచ్చినా పర్వాలేదు అనుకుంటే ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసేసి దానిపైననే ఈ పల్లీల మిశ్రమాన్ని స్ప్రెడ్ చేసేసుకునేసి చల్లారిన తర్వాత అట్ల కాడతో రిమూవ్ చేసేసుకోండి. లేదు మీకు ప్రాపర్ షేప్ రావాలనుకుంటే ఇలా ఒక బటర్ పేపర్ తీసుకోండి. బటర్ పేపర్ లేకపోతే మనం బొబ్బట్లు, భక్షాలు చేసుకునే పేపర్ ఉంటుంది కదా, దానిపైన వేసుకున్నా కూడా సరిపోతుంది. ఇలా ఒక పేపర్ పైన వేసుకున్న తర్వాత ఒక కప్పు తీసుకునేసి కప్పుకి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకునేసి ఇలా గట్టిగా ప్రెస్ చేసుకోండి. అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకోండి. వేడి మీద ఉన్నప్పుడే స్ప్రెడ్ చేసుకుంటే ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా కప్పు బాటమ్ తోటి ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక ఒక రెండు నిమిషాల తర్వాత ఇలా ఒక నైఫ్ తీసుకొని నైఫ్కి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకునేసి ఇలా కొద్దిగా కాస్త ప్రెస్ చేసుకోండి. అంటే కాస్త మనము ఇలా ఘాట్లు పెట్టుకున్నట్టయితే చల్లారిన తర్వాత ఈజీగా ముక్కలైపోతాయి. మరి లోపల వరకు మీరు ఒత్తవలసిన అవసరం లేదు. కాస్త పైన పైన ఇలా కాస్త ఇంప్రెషన్స్ ఇచ్చుకున్నారంటే ఈజీగా క్రాక్స్ వచ్చేస్తాయి. నైఫ్కి కూడా కాస్త నెయ్యి అప్లై చేసుకోండి. ఇలాగే అన్ని స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి.
చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి, బయట కొనాల్సిన అవసరం లేదు. బయట కొనే chikki లో కాస్త షుగర్ కూడా యాడ్ చేస్తారు, బట్ మనం ఇంట్లో అచ్చంగా బెల్లంతో ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, కొద్దిగా చల్లారిన తర్వాత మీకు బ్రేక్ చేసి చూపిస్తున్నాను. ఇంకా కొద్దిగా వేడిగా ఉంది. వేడిగా ఉన్నప్పుడు కాస్త మెత్తగా అనిపిస్తుందండి, చల్లారిన తర్వాత డెఫినెట్గా క్రిస్పీగా వస్తుంది. ఇక్కడ చూసారు కదా, కొద్దిగా చల్లారింది, కొద్దిగా ఇంకా కొద్ది కొద్దిగా వేడిగా ఉంది, అయినా కూడా ఈజీగా మనకి బ్రేక్ అయిపోతుంది. చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. హార్డ్లీ ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంట్లోనే కేవలం ఇంట్లో అవైలబుల్గా ఉన్న వాటితోటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. డెఫినెట్గా పిల్లల స్నాక్స్ బాక్స్లోకి అలాగే ఈవినింగ్ స్నాక్స్ లాగా వీటిని ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసేసేయండి. అలాగే మీరు ట్రై చేసినట్టయితే ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. ఈ రెండు రెసిపీస్లో మీకు ఏవి బాగా నచ్చాయో కూడా కమెంట్ చేసి చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.